ఆపరేషన్ మెర్సీ ఇండియా ఫౌండేషన్ ఆస్తులు జప్తంట. ఆస్తులు ఆస్తుల మార్కెట్ విలువ సుమారు పదిహేను కోట్లంట. ఆపరేషన్ మొబిలైజేషన్ అంటే ఓఎం ఇండియా స్వచ్ఛంద సంస్థకు చెందిన మూడు పాయింట్ యాభై ఎనిమిది కోట్ల విలువైన పద్దెనిమిది పన్నెండు స్థిరాస్తులను జప్తు చేస్తున్నట్లు హైదరాబాద్ జోనల్ ఈడీ కార్యాలయం అధికారులు మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. జప్తు చేసిన ఆస్తులు ప్రస్తుతం మార్కెట్ విలువ పదిహేను కోట్లు ఉంటుందని తెలిపారు. గుడ్ గుడ్ షేపర్డ్ పాఠశాలల విద్యా సంస్థ విద్యార్థుల నుంచి భారీ స్థాయిలో ట్యూషన్ ఫీజులు అందు అందుబ అనుబంధ ఛార్జీలు వసూలు చేసిన చేసి దుర్వినియోగం చేసిందన్న ఆరోప ఆరోపణలపై దర్యాప్తు చేపట్టిన వందల తొంభై ఆరు పాయింట్ ఆరు కోట్ల విదేశీ విరాళాల దుర్వినియోగం చేశారని సిఐడి కేసు నమోదు ఆధారంగా మరో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు వెల్లడించారు. ఫౌండేషన్ నిర్వాహకుల నిర్వాహకులుగా వ్యవహరించిన డాక్టర్ జోసెఫ్ డిసౌజా, ఆయన కుమారుడు జోసెఫ్ లారెన్స్ డిసౌజా, ఇతరులు ముఖ్య ఆఫీస్ బేరర్లు దాతల నుంచి వచ్చిన నిధులను క్రమబద్ధ క్రమ పద్ధతిలో మళ్లించినట్లు విచారణ తెలి విచారణలో తేలిందంట.